శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ అన్నదాత సుఖీభవ PM కిసాన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి విడత కార్యక్రమాన్ని కావలిపట్నంలో ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
మహిళలకు అందరికీ నా నమస్కారము. ఈరోజు ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సూపర్ సిక్స్ లో సుఖీభవ PM కిసాన్ పథకము.
మొదటగా ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు తమ సందేశాన్ని
ఈరోజు మన రాష్ట్రం అంతా ఎంతో పండగ వాతావరణంలో రైతులకి ఉపయోగపడేటువంటి ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంది. దీనిలో కొన్ని నా సందేశాలు మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఈ పథకంలో మామూలుగా మనకి అన్నదాత సుఖీభవ PM కిసాన్.
ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అందించారు. అనంతరం కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా కావలి నియోజకవర్గంలోని రైతులకు పన్నెండు కోట్ల మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయల చెక్కును రైతులకు అందజేశారు.
के मंत्रीगण, यूपी भाजपा लाखों किसानों से जुड़े हुए सावन का महीना हो, काशी।
పై కార్యక్రమంలో
आज मैं
కావలి MLA Shri Daggumati వెంకటకృష్ణారెడ్డి,
operation सिंदूर के बाद
కావలి మండల తహసీల్దార్ శ్రావణ్ కుమార్, ఎంపీడీఓ మరియు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి, కావలి డివిజన్ పరిధిలోని వ్యవసాయ శాఖ అధికారులు, కావలి డివిజన్ పరిధిలోని రైతు సోదరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
से यही मना रहा था, दुख सहने की हिम्मत दे। काशी के मेरे मालिकों, मैंने अपनी बेटियों के सिंदूर का बदला लेने का जो वचन दिया था, उनके चरणों में समर्पित करता। साथियों।
ఈ రోజే ఇంకొక పెద్ద కార్యక్రమం, ఎవరైతే అన్నదాత సుఖీభవ, దీంతో ఆగదు.
ఇది మనకు కావాలి.
అన్నదాతకు నేను భరోసా ఇస్తున్నా, చంద్రన్న ఉన్నంత వరకు మా రైతుకి భరోసా లేదు, ఉండదు, ఉండబోదు. ఇది నా ప్రామిస్ మీకు అందరికీ. అదే సమయంలో రేపు పదహైదు హుషారుగా ఉండండి అందరూ ఆడబిడ్డలు. స్త్రీ శక్తి డ్వాక్రా సంఘాలు పెట్టింది నేనే, అవునా కాదా?
అయితే ఆ రోజు మిమ్మల్ని అందరినీ డ్వాక్రా సంఘాలు పెట్టి ఈరోజు ప్రధానమంత్రి గారు మాట్లాడినట్టు లక్షాధికారులు చేసే కార్యక్రమం, డ్రోన్స్ కూడా మీకు ఇచ్చే కార్యక్రమానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా శ్రీకారం చుట్టారు. పదహైదు నుంచి మా ఆడబిడ్డలు ఎక్కడికి పోవాలన్నా స్త్రీ శక్తి కింద ఉచిత ప్రయాణ సౌకర్యం మీ అన్న మీకు ఇస్తారని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. దీనివల్ల రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది బాగుపడతారు. కనీసం రోజుకొక్కసారి నన్ను గుర్తుపెట్టుకుంటారని అడుగుతున్నా మిమ్మల్ని. అదే సమయంలో ఈరోజు ఇంకొక పక్క మీరు చూస్తే ఎన్నికల ముందు రైతుకు చెప్పిన మాట నిలబెట్టుకున్నాం. ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పంటలు పండినా పండకపోయినా, లాభం వచ్చినా రాకున్నా, తుఫాన్లు వచ్చినా నష్టపోయినా ఏ రైతు వ్యవసాయం చేయడం మానడు. నిద్ర లేసి ఇంటి దగ్గర నుంచి పొలానికి పోంది అతనికి మళ్ళీ నిద్ర పడదు. అలాంటి మీరు దేశానికి అన్నం పెట్టాలనే తపనతో భయంకరమైన కరోనా వచ్చిన సమయంలో అన్ని రంగాలకు లాక్డౌన్ ఇచ్చాం. కానీ ఒక్క రైతుకు మాత్రం లాక్డౌన్ లేదు. భుజాన నాగలు పెట్టుకొని అందరికీ అన్నం పెట్టాలని ఏమాత్రం విశ్రమించకుండా పనిచేశారు. ప్రాణాలు లెక్క పెట్టుకోలేదు. ఇది మీ గొప్పతనం. మీకు ఎంత చేసినా అది తక్కువే అవుతుంది. ఈ రైతును నిలబెట్టే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఈ పథకం ద్వారా ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు లబ్ధి వస్తుంది. ఒక్కొక్క రైతుకు ఐదు వేలు వేసాం, కేంద్రం రెండు వేలు వేసింది. మన వాటా ఎన్ని రెండు వేల మూడు వందల నలభై మూడు కోట్లు, కేంద్రం వాటా ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు, రెండు కలిపితే మూడు వేల నూట డెబ్బై ఐదు కోట్లు ఈ రోజే మీ అకౌంట్కు వస్తున్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మా తమ్ముడు ఇప్పుడే చెక్ చేసి చెప్పాడు నా డబ్బులు వచ్చేసిందని. చెక్ చేసుకోండి, ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే సుఖీభవ పోర్టల్లోని ఆర్ఎస్కే లాగిన్ అయి మీరు చూడవచ్చు. సందేహాలుంటే one double five two five one toll number, toll free number ఇచ్చాం, అందుకు కాల్ చేసే అవకాశం ఉంటుంది.
ఈ దర్శి మండలంలో పదివేల తొమ్మిది వందల డెబ్బై రెండు మందికి ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షలు ఇస్తున్నాం. వీరాయపాలెంలో నాలుగు వందల డెబ్బై ఆరు మందికి ముప్పై ఒక్క లక్షలు మీ అకౌంట్లో పడ్డాయి. దాన్ని డ్రా చేసుకునే బాధ్యత మీదని మీకు తెలియజేస్తున్నా.
ఎవరికైతే రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మళ్ళా సచివాలయాల్లో ఒకసారి వెరిఫై చేసుకోండి. కౌలు రైతులకు వస్తుంది, ఎండోమెంట్ భూములు కౌలుకు తీసుకుని చేసుకునే వాళ్ళకు కూడా వస్తుంది, అందరికీ కూడా పేదవాళ్ళందరికీ కూడా వస్తుంది. కాబట్టి ఎవరికైతే రాలేదో వారు ఎక్కడైనా కూడా వంద మందిలో ఎక్కడో ఒక వ్యక్తికి మిస్ అవటం జరుగుతుంది. అడంగులు ఎంటర్ చేయించుకోవడంలోనో లేదంటే వన్ బి నమోదు చేయించుకోవడంలోనో ఎక్కడో లోపాల వల్ల దీని గ్రీవెన్స్ సెల్ ఉంది. మళ్ళా కూడా రానటువంటి వాళ్ళు అగ్రికల్చర్ అధికారుల్ని, ఎంఆర్ఓల్ని కలిసి రేపటి సోమవారం నుంచి ప్రతి గ్రామానికి ఎంఆర్ఓలు వస్తున్నారు. మీరు ఆ గ్రామాల్లో ఎవరికైతే ఈ పథకం అమలు కాలేదో వాళ్ళని అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందిని కలిసి రానటువంటి వాళ్ళు కూడా వచ్చేటట్టు చూడాల్సిందిగా రైతాంగాన్ని, నాయకులని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ఎందుకంటే హక్కుదారులు అందరికీ ఈ పథకం అందాల్సినటువంటి బాధ్యత, చూడాల్సినటువంటి బాధ్యత మన అందరిది. కాబట్టి మనందరం కలిసి ఈరోజు నిరంతరం కూడా మనం రోజుకి మూడు సార్లు తినే ప్రతి తిండిలోనూ రైతు యొక్క కష్టం ఉంది. కాబట్టి రైతుకు సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్టే. కాబట్టి రైతాంగానికి చేతైనంత వరకు మనందరం కూడా చేయూతనిద్దాం, అండగా ఉందాం. తప్పకుండా మనందరం కూడా మన కావలి నియోజకవర్గాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మనం తప్పకుండా ఆదుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఇప్పుడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Raj Kumar, district project manager, ప్రకృతి వ్యవసాయము.
ఈ యొక్క ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి నెల్లూరు జిల్లాలో పిఎండిఎస్ అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ కింద మేము అనేక రకాల ఈ యొక్క నవధాన్యాలు అయితేమి, అదేవిధంగా పంట రకాల విత్తనాలు అయితేమి, ప్రధాన పంట వరి కానీ వేరుశెనగ కానీ ఇలాంటి వేసే ముందు మరి వీటిని పొలాల్లో దున్ను చల్లుకొని బాగా ఎదిగిన తర్వాత పంట పొలాల్లో పూత దశలో వీటిని కలయి దున్నుకొని అదేవిధంగా వాటిని సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు వచ్చేదానికి రైతులకి ఎంతో అవకాశం ఉంటుంది. ఎందుకంటే భూమిలో ఈ యొక్క రసాయనిక ఎరువులు అధికంగా వాడడం వల్ల భూమి నిస్సారం అయిపోయి పంట బా దిగుబడులు అనేకంగా తగ్గిపోతున్నాయి, పెట్టుబడి పెరిగిపోతుంది, రైతులకి లాభం లేకుండా చాలా నష్టపోతున్నారు. దీన్ని అధిగమించే దానికోసము ఈరోజు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం కింద పిఎండిఎస్ కిట్లు అంటే ఈ యొక్క ప్రకృతి వ్యవసాయానికి ముందుగా సంబంధించిన ఈ యొక్క అనేక రకాల విత్తనాలు, ఈ యొక్క పచ్చరొట్టె విత్తనాలు అనేటివి మేము ఈరోజు పంపిణీ చేస్తున్నాము. జిల్లాలో మా యొక్క నెల్లూరు జిల్లాలో తీసుకున్నట్లయితే సాధారణంగా ఒక యాభై వేల మంది రైతులకు ఎనభై ఒక వేల ఎకరాల్లో ఈ యొక్క పిఎండిఎస్ విత్తనాలను సాగు చేయాలని రైతుల పొలాల్లో మేము టార్గెట్గా నిర్ణయించడం జరిగింది.